The శ్రీకాకుళం జిల్లా పలాసలో చిన్న తిరుపతిగా వ్యవహరించే శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయ చోరీ కేసును ఐదు రోజుల్లోనే పోలీసులు ఛేదించారు ఈ నెల ఎనిమిదిన చోటు చేసుకున్న ఈ ఘటనలో తులాల స్వామివారి బంగారు ఆభరణాలు పదిహేను కిలోల వెండి ఆభరణాలు ఎనభై వేల నగదు దొంగలు ఎత్తుకెళ్లిపోయినట్లు కాశీబుగ్గ పోలీసులకు నిర్వాహకులు ఫిర్యాదు చేశారు ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ ప్రత్యేక బృందాలను నియమించి దర్యాప్తు చేపట్టగా పేట మండలం గొల్టిపల్లి గ్రామానికి చెందిన గొట్టిపల్లి శ్రీను ముఠాను అరెస్ట్ చేసి పూర్తి స్థాయిలో సుమారు లక్షల విలువైన సొత్తును రికవర్ చేసినట్లు శ్రీకాకుళం జిల్లా ఎస్పి కేవి మహేశ్వర రెడ్డి స్పష్టం చేశారు ఈ మేరకు ఆలయ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు ఈ చోరికి పాల్పడిన వారంతా పలు జిల్లాల్లో చోరీ కేసుల్లో జైలు శిక్ష అనుభవించిన వారేనని చెప్పారు కేసు దర్యాప్తులో భాగంగా కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ నర్సన్నపేట పోలీస్ స్టేషన్ మన్యం జిల్లా బత్తిలి పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసులను విజయవంతంగా ఛేదించినట్లు ఆయన తెలిపారు జిల్లా ఎస్పి తో పాటు అదనపు ఎస్పి కేవి రమణ కాశిబుగ్గ డిఎస్పి

కొట్టిపల్లి విలేజ్ అనేది ఈయనతో పాటుగా సవర భోగేష్ గారు అండ్ సవర సుదర్శన్ రావు సో వీళ్ళు ఈ ముగ్గురు కలిసి అఫెన్స్ చేశారు వీళ్ళకి మొత్తం కోఆర్డినేషన్ అంతా చేసిండేది తార రమేష్ కుమార్ అన్న వ్యక్తి చేశారు అండ్ ఈ ప్రాపర్టీ మొత్తం తీసుకొని వీళ్ళు చక్రధర్తి ఫుల్లేటు గుర్తి చక్రధర్తి ఈయన హీరమండలంకి సంబంధించిన వాళ్ళు సో వీళ్ళ దగ్గర పెట్టడం జరిగింది ఈ ఐదు మంది కలిసి ఈ ఎల్లంపేట హీరమండలంకి సంబంధించిన వీళ్ళు కలిసి ఈ అఫెన్స్ చేయడం జరిగింది దీనికి మెయిన్ వీళ్ళ ఎమ్మో ఏంటంటే మనకి గూగుల్ ఇమేజెస్లో చూసి ఫొటోస్ ఏవైతే దేవుడి బొమ్మలు బాగుంటాయో లేదా ఆర్నమెంట్స్ ఎక్కువ ఉంటాయో చూసి ఆ టెంపుల్ పైన రెక్కీ చేసి చేయడం జరిగింది వీళ్ళు మూడవ తారీఖున రెక్కీ చేశారు ఆ టెంపుల్ దగ్గర ఆ టెంపుల్ మనకి ఆల్రెడీ అక్కడ కొన్ని రిపేర్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి ఆ ప్రాసెస్లో ఏదైతే విండో ఒకటి ఒక మెష్ పెట్టి ఉంటుంది విండోకి ఆ మెష్ లోపల మెషిన్ తీసేసి వెళ్ళారు వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ లోపల లాక్ ఏదైతే ఉందో లాక్ లాక్ను బ్రేక్ చేసి అక్కడ ఉన్న ప్రాపర్టీని తీసుకెళ్ళడం జరిగింది అక్కడ సీసీటీవీస్ కూడా ఉన్నాయి సీసీటీవీస్ కూడా పెట్టడం జరిగింది ఆ టెంపుల్లో బట్ ఆ సీసీటీవీస్ డివిఆర్ బాక్స్ ఏదైతే ఉంటుందో ఆ బాక్స్ కూడా పట్టుకొని వెళ్ళిపోయి దగ్గరలో చెరువులో పడేశారు సో మనం దాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది ఆ ఫుటేజ్ కూడా మనం బయటికి తీసాము సో ఈ సందర్భంగా మనం అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాము మళ్ళీ రిపీట్ చేస్తున్నాం మీడియా ద్వారా దయచేసి టెంపుల్స్ కానీ ఏవైతే ఉన్నాయో లేదా ఉండీస్ ఏవైతే ఉన్నాయో ఆర్నమెంట్స్ టెంపుల్కి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో దయచేసి సీసీటీవీస్ పెట్టాలి చాలా చోట్ల ఇప్పటికీ కూడా ఇంకా సీసీటీవీస్ పెట్టలేదు అండ్ సీసీటీవీస్ పెట్టినా కూడా ప్రాపర్గా పెట్టకుండా అక్కడ పెట్టకూడదు మనం వేరే రూమ్లో వేరే సపరేట్గా పెట్టుకోవాలి ఇది కూడా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము బట్ ఇప్పటికీ కూడా కొంతమంది ఇంకా కొంచెం నెగ్లెక్టెడ్గా అలా ఉంటున్నారు దయచేసి పోలీస్ వైపు నుంచి మీడియా ద్వారా మనకి రిక్వెస్ట్ చేస్తున్నాము మనకి టెంపుల్స్ అన్ని టెంపుల్స్లో మీకు హుండీస్ ఉంటే దానికి ప్రాపర్గా లాక్ వేసుకోవడం అండ్ దానికి ప్రాపర్గా సీసీటీవీస్ పెట్టి దానికి కావాలంటే టీవీఆర్ బాక్స్ సపరేట్ రూమ్లో పెట్టి లాక్ చేసుకోవడం అంటే డైరెక్ట్గా మనకు ఆ టీవీఆర్ బాక్స్ మన ఫోన్కి కనెక్షన్ తీసుకోవచ్చు సో దట్ మనం డైరెక్ట్గా ఫోన్లో నుంచి సీసీటీవీ ఫుటేజ్ని చూసుకొని సేవ్ చేసుకోవచ్చు సో దయచేసి ఈ ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోవాలి సెకండ్ ఆ టెంపుల్కి మనకి మెయిన్ గేటే కాకుండా సైడ్ నుంచి కూడా అంటే విండోస్ కావచ్చు లేదంటే డోర్స్ కావచ్చు ఏమైనా వీక్ వీక్గా ఉన్నా కూడా ప్రాపర్ గా క్లోజ్ చేయకపోయి ఉన్నా కూడా దయచేసి అది వెరిఫై చేసుకొని ఒకసారి చూసుకోండి ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఇందులో చాలా ప్రాపర్టీ పోయింది ఇందులో మాకు అఫెన్స్ ఎప్పుడు జరిగింది కూడా వాళ్ళు చెప్పట్లేదు అంటే ఆరో తారీఖు అక్కడికి మనకి అన్ని డిపార్ట్మెంట్స్ టీం ఒకటి విజిట్ చేసింది అక్కడ స్ట్రక్చరల్ స్టెబిలిటీని చూడటం కోసం టీం వెళ్ళింది ఆ రోజు వరకు బాగానే ఉంది ఆ రోజు కూడా మన పోలీస్ వైపు నుంచి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది పలానా ప్లేస్లో మీది వీక్గా ఉంది అక్కడ మీరు కరెక్షన్ చేసుకోండి డివిఆర్ పాస్ వేరే ప్లేస్లో పెట్టండి అని కూడా చెప్పడం జరిగింది బట్ స్టిల్ వాళ్ళు దాన్ని చేయలేదు చేయలేదు దాన్ని సో దానివల్ల ప్రాబ్లం ఏమొస్తుంది అంటే ఇప్పుడు ఐదు రోజుల్లో ఆరు రోజుల్లో అఫ్రెండ్స్ ఎప్పుడు జరిగింది కూడా వాళ్ళు చూసుకోలేదు సో మనం టెంపుల్ ప్లీస్ట్ ఎవరైతే ఉంటారో అక్కడ ఉన్న అర్చకులు కావచ్చు లేదా టెంపుల్ ఓనర్స్ కావచ్చు లేదా ఎండవర్మెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ ప్రాపర్ గా పెట్టుకోండి అండ్ ఆ సీసీటీవీ సేపు టీవీ బాక్స్ ప్రాపర్ ప్లేస్లో పెట్టుకోండి దాని మన మొబైల్కి కానీ లేదా సిస్టమ్కి కానీ డైరెక్ట్గా మనం యాక్సెస్ తీసుకోవచ్చు తీసుకొని అక్కడ నుంచి ఫుటేజ్ని కూడా మనం రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉండవచ్చు సో దయచేసి మినిమం ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం దీంతో పాటుగా మెయిన్ మిడిల్ సైజ్ టెంపుల్స్ కానీ లేదా మేజర్ టెంపుల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ సెక్యూరిటీ గార్డ్ కూడా కంపల్సరీ పెట్టుకోవాలి ఈ టెంపుల్లో కూడా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ ఎవరైతే ఉన్నారో అతను ఒక పర్సన్ ఉన్నారు ఆయన ఒక రోజు వస్తున్నారు రోజు రావట్లేదు ఒక రోజు కొద్దిసేపు ఉంటున్నాడు వెళ్ళిపోతున్నాడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సో దయచేసి అది ఒకటి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే సీసీటీవీలు కాస్ట్ పెద్దవద్దు ఐదు వేల నుంచి పదివేలలో సీసీటీవీ వస్తాయి ఇప్పుడు పోయిన ప్రాపర్టీ ఆల్మోస్ట్ యాభై లక్షల పైన సో యాభై లక్షలు ఎక్కువ ఐదు వేలు ఎక్కువ ఒకసారి ఆలోచించండి దయచేసి సో ఆ సీసీటీవీస్ని వాటిని ప్రాపర్గా పెట్టుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను అండ్ ఈ ఎంటైర్ టీమ్ మనకి అహ్మద్ గారు కావచ్చు కాశీపుగా డిఎస్పీ గారు అండ్ కాశీపుగా సిఏ రామకృష్ణ గారు అండ్ వాళ్ళ టీం అండ్ అని ఎక్సలెంట్ ఇన్ ఒక వారం లోపల మనం అందరినీ పట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేశారు అసలు సో కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ